Seventeen thirty eight seventeen thirty nine సంవత్సరాలలో ఒక ఉపవాస ప్రార్థన కోసం నన్ను నేను ప్రత్యేకించుకున్నాను. ఆ రోజంతా ప్రభువు పాదాల దగ్గర గడిపాను. కనికరాన్ని కోరుతూ మొరపెట్టాను. పాపంలో ఉన్న చెడుని చూసేటట్టు నా కన్నులు తెరవమని, క్రీస్తు యేసు ఏ రీతిగా జీవించారో చూపించమని అడగడం జరిగింది. అది బహుశా దేవుని సంతోషపరిచింది అనుకుంటా. హృదయాంతరంగాన్ని నేను స్పష్టంగా చూడడానికి ఆయన సహాయపడ్డారు. అయినా నేను నెరవేర్చే బాధ్యతల్లో ఏ మంచి లేకపోయినా నమ్మకం మాత్రం సడలిపోలేదు. ఈ సమయంలో నేను ఎంత శక్తి లేని వాడనో దయగల దేవుడు నాకు చూపించదలిచారు. కొన్నిసార్లు దేవుడు నా యందు దయచూపుతున్నాడని ఊహించడం ద్వారా నన్ను నేను ప్రోత్సాహపరుచుకునేవాడిని. త్వరలోనే దేవునితో సమాధానపడతాను అనుకునేవాడిని. కొన్నిసార్లు గొప్ప నిరాశ ఆరంభమై సర్వభౌముడైన దేవుడు నన్ను రక్షించడని ఇంతకుముందు నేను కనుగొన్న వాటిని పక్కన పెట్టడం ఆరంభించాను. ఒకానొకసారి హఠాత్తుగా నిరాశ నా మీదికి దాడి చేసింది. నా ఆలోచనలో నన్ను నేను కోల్పోయేవాడిని. ఈ విధమైన స్థితి నన్ను దేవుని ఎదుట స్వనీతి అనే వస్త్రాలను ఒలిచేసి, నాలో ఉన్న మంచితనాన్ని తీసి పక్కన పెట్టేసి అశాంతం నన్ను చంపడం నాకు బాధాకరమైపోయింది. ఫెలిక్స్ పౌలుతో అన్నట్టుగా మరొక్కసారి చూద్దాం అని వాయిదా వేసేవాడిని. పాపం విషయమై గాఢమైన ఒప్పుదల కోసం ప్రతిరోజు ఆవేదన చెందుతున్నప్పటికీ దాని పరిష్కారం కోసం ఎదురుచూస్తున్నప్పుడు నాశనకరమైన నా స్థితి నాకు మరి ఎక్కువగా కనిపించేది.